హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హోపోనోపోనో ద్వారా మనలో ఉన్న భయాలు అంటే డబ్బు గురించి ప్రత్యేకమైన అన్ని భయాలను కూడా ఎలా బయటకు పంపించాలనేది నేను ఈరోజు ఒక మూడు టెక్నిక్స్ చెప్తానండి. ఇవి చేసిన తర్వాత తప్పకుండా మన మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న మనీ బ్లాకేజెస్ అంటే డబ్బు గురించి ఉన్న నెగిటివ్ ఆలోచనలు అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. ట్రై చేసి చూడండి. సో ఫస్ట్ అంటే మనకు డబ్బు వస్తుందో రాదు, వచ్చినా నేను ధనవంతురాలని అయితే నాకు ఇంకేదైనా చెడు జరుగుతుందేమో, ఇంకా అంటే నేను ఎప్పటికీ ఇలాగే, నా జీవితం చాలా తక్కువ, నా లైఫ్ ఎప్పటికీ ఇలాగే ఉంటుందేమో అనే వాటి గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. మనం ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తామో అదే మన జీవితంలో జరుగుతుంది. అంటే మనకు లా ఆఫ్ అట్రాక్షన్ ఎప్పుడు పనిచేస్తుంది అంటే మనము మన యొక్క సబ్కాన్షియస్ మైండ్ని ఎప్పుడైతే శూన్య స్థితికి తీసుకొస్తామో అప్పుడే మనము విజువలైజేషన్ చేసినా హోపోనోపోనో చేసినా పనిచేస్తుంది. ఈ హోపోనోపోనో అనేది మనము నిరంతరము ఆ యొక్క నాలుగు పదాలు పలుకుతూ ఉండడం వల్ల మన బాడీలో ఉన్న కర్మాస్, కర్మాస్ అంటే ఏంటి, మనం ఎవరినైనా బ్లేమ్ చేయడం కానీ, మనం తప్పుగా మాట్లాడడం కానీ, మనం మిస్బిహేవియర్ చేయడం కానీ, ఎదుటి వాళ్ళను మోసం చేయడం కానీ, ఏ ఉన్నా కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. అవి మన కర్మలు, అవి మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం ఏదైతే కోరుకుంటామో అది జరగడానికి చాలా వరకు అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇప్పుడు నేను ఒక టెక్నిక్ చెప్తానండి. ఫస్ట్ది ఏంటిదంటే మీకు ఫస్ట్ ఏమేమి ఆలోచనలు వస్తున్నాయో డబ్బు గురించి ఒక పెన్ను పేపర్ తీసుకోండి. తీసుకొని వాటి గురించి రాయండి. అంటే పేపర్ మీద నేను ధనవంతురాలను అవ్వడం నాకు ఇష్టం లేదు, నా అప్పులు తీరుతాయా లేదో అనే భయం నాలో చాలా ఉంది. తర్వాత నేను ఏం చేసినా సక్సెస్ అవుతానో కాదో అనే భయం నాలో చాలా ఉంది. ఇలాంటి ఆలోచనలన్నీ మీరు ఏమేమి నెగిటివ్ ఆలోచనలు డబ్బు గురించి మీకు ఆలోచనలు ఉన్నాయో అవన్నీ రాసి అవి కాల్ చేయండి. ఇలా అంటే మీ ఆలోచనలు మానేంత వరకు, అంటే ఆలోచన రాకుండా ఉండేంత వరకు అలా రోజు చేస్తూ ఉండండి. రెండవది ఏంటి, నాకు కాల్చడం వీలైతలేదు, నేను డ్యూటీకి వెళ్తాను, నేను ఒకటేసారి చేస్తాను అని అనుకునే వాళ్ళు ఒక పేపర్ మీద మీ ఆలోచనలన్నీ రాసి ఆ యొక్క పేపర్ని ఎక్కడైనా టెంపుల్కి వెళ్తారు కదా, టెంపుల్కి వెళ్ళిన దగ్గర కానీ ఏదైనా పార్కు దగ్గర కానీ ఒక ఏదైనా చెట్టు కింద పాతి పెట్టండి. దాన్ని చిన్న గుంత తవ్వి పాతి పెట్టండి. మీ ఇంట్లో చాలా చెట్లు ఉన్నాయనుకోండి, మీ ఇంట్లో పెట్టారనుకోండి, మీ మాకు మైండ్ ఏం చేస్తుందంటే మీ దృష్టి అక్కడికే వెళ్తుంది చాలా.
కాబట్టి మీరు ఇంటి పక్కల కాకుండా కొంచెం దూరంలో టెంపుల్స్ దగ్గర కానీ, ఏదైనా పార్క్ ఉంటే పార్క్ దగ్గర కానీ పెట్టండి. ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ కనిపిస్తుంది. మూడవది ఏంటంటే ఎరేజర్ టెక్నిక్. మీరు ఏ ఆలోచన గురించి అయినా మీరు హోపోనోపోనో చేసుకుంటూ ఎరేజర్ చేస్తే తప్పకుండా మీ సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న ఆ యొక్క ఆలోచన బయటకు వెళ్ళిపోతుంది. చూడండి, తప్పకుండా మీరు మీ యొక్క అంటే ఈ హోపోనోపోనో ద్వారా ఏమని మళ్ళీ ఇవన్నీ ఈ మూడు టెక్నిక్స్ చేసిన తర్వాత మీరు రోజు నైట్ పడుకునే ముందు ఏం చేయండి అంటే I'm sorry, please forgive me, thank you, I love you. ఈ యొక్క ఆర్థిక సమస్యలకు నేనే హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను, నేనే కారణం. ఈ విధంగా ఆలోచించడం వల్లనే, అంటే దీనికి సొల్యూషన్ దొరకదు, ఇంకా నా లైఫ్ ఇంతే అని అనుకోవడం వల్లనే నేను ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నాను. I'm sorry, please forgive me, thank you, ఈ క్షణమే దీన్ని బయటకు పంపిస్తున్నాను అని మీరు అనుకుంటూ ఉండండి. ఇలా మీకు ఏమేమి ఆలోచనలు వస్తున్నాయో దానికి ప్రతి ఒక్క దానికి I'm sorry, please forgive me, thank you, I love అని చెప్పుకుంటూ let it go చేయండి, అంటే బయటకు పంపించేయండి. సో ఈ విధంగా చేయడం వల్ల మీ యొక్క మనీ గురించి ఉన్న నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా మీకు బయటకు వెళ్ళిపోవడం, మెల్లిమెల్లగా బయటకు వెళ్ళడం అనేది జరుగుతుంది. Thank you అండి.